చిత్తూరు జిల్లా కుప్పం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కుప్పం అర్బన్ పీఈఎస్ ఆసుపత్రిలో శనివారం నాడు పీఈఎస్ ఆసుపత్రి వారి సౌజన్యంతో కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో దీర్ఘకాలిక కంటి సమస్యలతో బాధపడుతున్న వారు 100 మందికి పైగా పాల్గొన్నారు. ప్రతి నెల రెండవ శనివారం నాడు లయన్స్ క్లబ్ ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా Lions Club adviser doctor A Mahesh తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కంటి సమస్యలతో బాధపడుతున్న వారు తమ నిర్వహిస్తున్న కంటి వైద్య శిబిరంలో పాల్గొని ఉచిత వైద్యాన్ని అందుకుంటున్నారని, ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి పరీక్షలు నిర్వహించి ఎవరికైనా కంటి శస్త్రచికిత్సకు అర్హులైతే వారికి అధునాతన సాంకేతికతతో పిఈఎస్ ఆసుపత్రి నందు చికిత్సను అందిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు సెల్వం, మధుసూదన్, డాక్టర్ కృష్ణమూర్తి, నాగరాజ్, శివప్రసాద్, ఏకాంబరం, పిఆర్ఓ ధనశేఖర్, సీతారాం, సిబ్బంది పాల్గొన్నారు.